Hello everyone, welcome back to our channel hemasubramanyamvlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనం వచ్చి ఇప్పుడు డీమార్ట్కి వెళ్దామండి. నేనైతే రెడీ అయిపోయాను, ఇంకా మా సార్ కూడా రెడీ అయిపోయారు. మళ్ళీ వచ్చి చికెన్ చేద్దాం, ఓకేనా? అయితే నేను మా సారు నాన్ వెజ్ తినము, పిల్లలు ఇద్దరే నాన్ వెజ్ తింటారు. కాబట్టి వాళ్ళకి ఎంత ఉంటుంది, ఒక పావు కిలో హాఫ్ కిలో అయితే సరిపోతుంది. మా సార్ రెడీ అవుతున్నారు. అయితే ఈ చెట్టు మనీ ప్లాంట్ అండి, బాగా ఆకులు ఉండేటివి. ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి, మొత్తం ఎంత పెద్దగా ఉందో. కాకపోతే ఇప్పుడు ఆకులు ఉండడం లేదు, ఎందుకని నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దానికి ఎండబడాలనా లేకపోతే ఎరువు లాంటిది ఇంకేదైనా వేయాలేమో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చి మా అపార్ట్మెంటు చూడండి. మా ఇంటి ముందు తప్ప ఇంకెక్కడ లైట్సే ఉండవు. ఒక ఇంటి ముందు కూడా లైట్స్ ఉండవు, మొత్తం చీకటి. అదేంటో బయట లైట్ వేస్తే కరెంట్ బిల్ ఎక్కువ వచ్చేస్తుందో ఏమో మరి. అసలు దిగేదానికి ఎక్కేదానికి చాలా ఇబ్బంది అండి. ఒక్కరు కూడా లైట్ వేయరు బయట లైటు. ప్రతిరోజు ఇట్లానే ఉంటుంది, మేము ఒక్కరే వేస్తాము బయట లైటు. అదేంటో మరి. ఇంకా బండి వర్షం పడింది, మొత్తం వాటర్ అంతా ఉంది బండికి. ఇంకా తుడుస్తున్నాడు అనమాట. రండి వెళ్ళిపోదాం. ప్రతి నెల వెళ్తూనే ఉంటాము. ఇంకా సరుకులు లేకపోతే ఇంట్లో అన్నీ తినడం అంతా ఆగిపోతుంది. మనమైతే వెళ్ళిపోదాం రండి. ఈ నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్సే ఉంటుంది డీమార్ట్కి. డీమార్ట్లో పోయి తెచ్చుకునేస్తే ఒక నెలంతా మళ్ళీ వేరే వేరేగా తెచ్చుకోవడానికి అవసరమే ఉండదు. అందుకనేసి తెచ్చుకోవడం, లేకపోతే మా నార్మల్గానే కొనుక్కోవచ్చు. ప్రతి వస్తువుకి మళ్ళీ షాప్కి వెళ్ళాలి. అట్లా కాకుండా మనకు కావాల్సింది తెచ్చుకునేసామనుకో నెలంతా అసలు షాపుకి తిరగాల్సిన అవసరం లేదు, అది లేదు ఇది లేదని చెప్పి. అందుకని టైం దొరికినప్పుడు ఇట్లా వెళ్ళిపోతున్నాం అనమాట. మేము వచ్చేటప్పుడు అసలు వర్షం లేదు, ఇప్పుడు చూడండి ఫుల్ వర్షం పడుతుంది. ఇంకేం చేయాలి, అందుకే ఓని కప్పుకున్నాను. ఫుల్ ఇంకా తడిచిపోతాం అనిపించింది. ఇంకా పక్కనే కాబట్టి ఏం ఇబ్బంది లేదు, ఒక టెన్ మినిట్స్లో వచ్చేసినాము.
షాపింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు మనము ఇంటికి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు వచ్చేటప్పుడు వాన ఏం లేదండి, పోయేటప్పుడే ఫుల్ వాన ఉండింది. ఇప్పుడు తిరుపతిలో అయితే ఇంకా ఎక్కువ పడుతుందంట, చెన్నైలో కూడా ఎక్కువ పడుతుంది.
ఎవ్రీ ఇయర్ ఈ టైంకే తుఫాన్ పడుతుంది చెన్నైలో. అలాగే మనకి ఉంటుంది కదా, ఎందుకంటే పక్కనే కదా మన స్టేట్ కానీ, కాబట్టి మాకైతే ఆంధ్రాలో ఎక్కువ పడుతుంది తెలంగాణ కన్నా. మేము వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది కాబట్టి కొంచెం ఫాస్ట్గా చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ వీడియో తీయడం మర్చిపోయాను కాబట్టి మళ్ళీ హాఫ్ నుంచి తీస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆయిల్ వేసి ఆవాలు, లవంగాలు, పట్ట, ఆకు ఇవన్నీ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, టమాటో వేసాను. బాగా ఆయిల్లోనే మరిగింది. ఇదంతా ఆయిలే అండి, వాటర్ కాదు. ఆయిల్లోనే మరిగింది. మరిగిన తర్వాత చికెన్ కడిగేసి పసుపు ఉప్పేసి కడిగేసి వేసుకొని తర్వాత పసుపుతో వేయించాను ఇందాక. ఇప్పుడు వచ్చి కారం, గరం మసాలా, బిర్యానీ మసాలా ఇవన్నీ వేసి వేయించాను. ముందే వాష్ చేసి పెట్టిన రైస్ యాడ్ చేసుకునేసి ఒక గ్లాసుకి టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, అలాగే పుదీనా మూడు మిక్స్ చేసేసి వేసేసాను. తర్వాత ఒక ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని దించేసాను. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగానే ఉన్నిందంట. నేనైతే రేర్ అండి చికెన్ చేయను, ఎందుకంటే నేను తినను కదా, నాకు అంతగా అలవాట్లేదు చికెన్ చేయడం కూడా. ఈ రెసిపీ కూడా వేరే వాళ్ళని కనుక్కొని మా అమ్మ వాళ్ళనంతా చేశానన్నమాట. ఇంకా పిల్లోళ్ళు చేయాలంటే కష్టం అవుతుందని చెప్పి నేనే చేశాను. బాగుందంటున్నారు. ఎంతైనా మనం ఇంట్లో చేసుకునేది బాగుంటుందని నా ఫీలింగ్. పిల్లలు కూడా కడుపు నిండా ఇష్టంగా తింటారు. బయట నుంచి తెప్పించామంటే ఒక పూటకే సరిపోతుంది. తర్వాత రెండో పూటకి మళ్ళా ఇంట్లో అన్నమే తినాలి. అదేదో ఇట్లా చేసి పెట్టామంటే కొంచెం తృప్తిగా అన్న తింటారని చెప్పి ఇంకా చేశానన్నమాట.